జై శ్రీకృష్ణ. KVL CHANNEL కు స్వాగతం. ఓం శ్రీకృష్ణ పరబ్రహ్మణే నమః. శ్రీమద్భగవద్గీత అథ ప్రథమోధ్యాయః. అర్జున విషాదయోగం. అస్మాకం తు విశిష్టాయే తాన్ని బోధ ద్విజోత్తమా నాయకా మమ సైన్యస్య సంజ్ఞార్థం తాన్ బ్రవీమి తే. అర్థం, ఇది దుర్యోధనుడు ద్రోణాచార్యుడితో పలికెను. ఓ బ్రాహ్మణోత్తమ, నా సేనాబలమును నడుపుటకై ప్రత్యేకముగా యోగ్యులైనట్టి సేనా నాయకులను గురించి ఇప్పుడు మీకు తెలిపెదను. భవాన్ భీష్మశ్చ కర్ణశ్చ కృపశ్చ సమితింజయః అశ్వత్థామా వికర్ణశ్చ సౌమదత్తిస్తథైవ చ. అర్థం, ఇది శ్లోకం దుర్యోధనుడు ద్రోణాచార్యుడితో పలికెను. యుద్ధమునందు ఎల్లప్పుడూ విజయమును సాధించు మీరు భీష్ముడు, కర్ణుడు, కృపుడు, అశ్వత్థామ, వికర్ణుడు మరియు సోమదత్తుని పుత్రుడైన భూరిశ్రవుడు మున్నగు వారున్నారు. అన్యే చ బహవః శూరాః మదర్థే త్యక్త జీవితాః నానాశస్త్రప్రహరణాః సర్వే యుద్ధ విశారదాః. అర్థం, దుర్యోధనుడు ద్రోణాచార్యుడితో పలికెను. ఈ శ్లోకాలన్నీ దుర్యోధనుడు ద్రోణాచార్యుడితో చెప్తుండు. ఇంతకు ముందు వీళ్ళందరూ ఉన్నారు అని పేర్లు చెప్పిండు కదా. ఇప్పుడు ఇంకా ఎందరో వీరులు యోధులు నా తరఫున తమ ప్రాణాలను అర్పించేందుకు సిద్ధంగా ఉన్నారు. మళ్ళీ వీరందరూ యుద్ధ విద్యలో నైపుణ్యం, మంచి నైపుణ్యం కలవారు మరియు విభిన్న ఆయుధములను కలిగి ఉన్నారు.